ఏం చేసినావు మీ కిచెన్ లా?
నేనే డికాషన్ పెట్టుకున్నా.
అది మొత్తం వచ్చిపోయిందా?
ఆ, వచ్చిపోయింది.
ఆహా.
రెండు మరి వీడియో తీసుకుని వచ్చింది, ఏం చేస్తారు?
సో ఇప్పుడైతే నీకు నిజంగా ఒక సర్ప్రైజ్ అవుతుంది, కళ్ళు మూసుకో.
నాకు భయం అవుతుంది ఫ్రెండ్స్, వీడు సర్ప్రైజ్ అంటుండు, నాకు భయంకరమైన.
లేదు లేదు, ఇప్పుడైతే జోక్ కానీ ఇప్పుడైతే సర్ప్రైజ్.
భయం అవుతుంది.
భయపడాల్సిన అవసరం లేదు. బావది షేవింగ్ జెల్.
నా గడ్డ మీసాలు వస్తారా?
ఇప్పుడు మొత్తం ఊడిపోతాయి ఇప్పుడు నీకు.
ఏంది ఈ దారుణం అసలు?
Gift, gift, gift.
గిఫ్టా?
గిఫ్ట్ కి కక్కుర్తి పడితే ఇట్టనే ఉంటది మమ్మీ. పోయి షేవింగ్ చేసుకోపో ఇప్పుడు నువ్వు కూడా. వద్దు, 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 వద్దు మమ్మీ, బయటికి వెళ్ళాలి, నేను స్నానం చేయాలి.
మరి నా గడ్డ
కానీ ఏం కాదు, గడ్డలు మీసాలతో సూపర్ ఉంటావు నువ్వు.
నేనా?
సో మా మదర్ అయితే గడ్డలు మీసాలతో ఎట్లుంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.